నిరుపమానమైన విలువల పట్టుకొమ్మగా, పలు విశిష్టమైన విభిన్నమైన స్రవంతుల సమాహారంగా సహస్రాబ్దాలుగా భాసిల్లుతున్న మన హిందూ ధర్మం ఇప్పుడు సమాజంలో పెచ్చరిల్లుతున్న అనైతికత, మోహం, అసహనం, ద్వేషం, అసమానత, వివక్ష, క్రౌర్యం వంటి పెడపోకడల కారణంగా, ఎడతెగని మతాంతరీకరణల కారణంగా బలహీనపడటాన్ని చూస్తున్నాము. హిందూ ధర్మం బలహీనపడటం మన సమాజానికి, మన దేశానికి మేలు కలిగించదని ఈ సమారోహం విశ్వసిస్తోంది. ఈ సంక్లిష్టమైన సమయంలో పరమపూజ్యులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వాముల వారు ప్రవచించిన స్వీయ ఆరాధన, సర్వ ఆదరణ ఆదర్శం మన సమాజానికి, మన దేశానికి, ఆ మాటకు వస్తే యావత్ ప్రపంచానికి దారి చూపగలదని ఈ సమారోహం విశ్వసిస్తోంది. మాధవ సేవగా సర్వప్రాణి సేవ ఆదర్శాన్ని ముందుకు తెచ్చిన స్వామివారి దార్శనికతకి ఈ సమారోహం జేజేలు చెబుతుంది. హిందూ ధర్మంలో ఎన్ని స్రవంతులు సాంప్రదాయాలు ఉన్నా భక్తి సాంప్రదాయమే అత్యంత ప్రధానమైనదనేది స్పష్టం. భక్తి మార్గమే నాటి నుంచి నేటి వరకు ఆబాల గోపాలాన్ని ఆకట్టుకుని ఈ ధర్మానికి జీవగర్రగా నిలిచింది. ఈ పరమ పవిత్రమైన భక్తి సాంప్రదాయపు ఔన్నత్యాన్ని స్మరించుకుంటూ, ఈ మార్గాన్ని పరిపుష్టం చేస్తూ, అమలమైన భక్తిభావంతో అశేషమైన త్యాగాల్ని చేస్తూ తాము ధన్యులవుతూ ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రాచీనమైన ఆదర్శాల ధారని సజీవంగా ఉంచుతున్న వివిధ హైందవ స్రవంతుల్లోని భక్తి సాంప్రదాయాలకి ప్రతినిధులైన మన నృత్య, గాన, భజన, హరికథ, యక్షగాన, చిందు, కోలాట తదితర భక్తి కళారూపాల గురువుల్ని, కళాకారుల్ని గౌరవించుకుంటూ, బలపరుస్తూ, గ్రామ గ్రామాన, వాడ వాడల భక్తి కళా సంఘాల్ని నిర్మిస్తూ, సంఘటితం చేస్తూ, సమన్వయపరుస్తూ విస్తరించడం ద్వారా మన ధర్మాన్ని, విలువల్ని పరిరక్షించుకోవడం, నైతికతని పునరుజ్జీవింపజేయడం, వికసింపజేయడం సాధ్యమని ఈ సమారోహం విశ్వసిస్తోంది. స్వామివారు ప్రసాదించిన మాధవ సేవగా సర్వప్రాణి సేవ, స్వీయ ఆరాధన, సర్వ ఆదరణ తదితర ఆదర్శాలు ప్రాచీనమైన మన ధర్మంలో ప్రవచించిన విలువల ఆదర్శాల సారాంశంగా ఉన్నాయి. నేడు ప్రపంచ మానవాళి మనుగడకే సవాల్ విసురుతున్న సంక్షోభాల్ని పరిష్కరించి అంధకారాన్ని చెదరగొట్టే దివ్య దీపాలుగా ఉన్నాయి. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వాముల వారి విశిష్ట దార్శనికత వెలుగులో విశ్వ కళ్యాణాన్ని కాంక్షిస్తూ మన విభిన్న స్రవంతుల భక్తి సాంప్రదాయాల్ని బలపరిచే దిశగా తద్వారా మన ధర్మాన్ని, విలువల్ని పరిరక్షించుకునే దిశగా ఐక్యమై పనిచేయాలని ఈ సమారోహం తీర్మానిస్తోంది. ఈ లక్ష్య సాధనకి అవసరమైన దిశానిర్దేశాన్ని అందించాలని ఈ సమావేశం స్వామివారిని అభ్యర్థిస్తుంది.
వాస్తవం.